అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణం మూడవ రోజు పారాయణం, పంచమాధ్యాయం. ఓ శివధన సంపన్న జనక మహారాజా, శ్రద్ధగా వినుము. మనం చేసిన పాపాలన్నింటినీ నశింపచేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికి మాత్రమే ఉంది. కార్తీక మాసంలో విష్ణు సన్నిధిన ఎవరైతే భగవద్గీత పారాయణ చేస్తారో వారి పాపాలన్నీ కూడా పాము కుబుసంలా తొలగిపోతాయి. అందున పది పదకొండు అధ్యాయాలు పారాయణ చేసేవారు వైకుంఠానికి క్షేత్రపాలకులవుతారు. ఎవరైతే కార్తీక మాసంలో తులసీ దళాలతో కానీ తెలుపు లేదా నలుపు గన్నేరు పూలతో కానీ విష్ణు పూజను చేస్తున్నారో వాళ్ళు వైకుంఠానికి చేరి విష్ణు సమభోగాలను అనుభవిస్తారు. ఈ కార్తీక మాసంలో హరిహరులు ఎవరి సన్నిధినైనా సరే, ఏ పురాణాన్నైనా సరే ప్రవచించేవారు సర్వకర్మ విమంధ విముక్తులవుతారు. యః కార్తీకే సితే వనభోజనమాచరేత్ సయాతి వైష్ణవం ధామ సర్వపాపై ప్రముచ్యతే. కార్తీక మాస శుక్లపక్షంలో వనభోజనం చేసిన వారు పాప విముక్తులై విష్ణుధామాన్ని పొందుతారు. జప, హోమ, పూజ, భోజన, తర్పణ ఫలాలతో పాపిక్షుద్ర చండాలాది అశౌచవంతుల యొక్క సంభాషణలను విన్న పాపం తుడిచిపెట్టుకుపోతుంది. కాబట్టి మహారాజా, కార్తీక మాసంలో శుక్లపక్షంలో అన్ని రకాల వృక్షాలతో పాటుగా ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనమును ఏర్పాటు చేసుకోవాలి. ఉసిరి చెట్టు కింద శాలిగ్రామం ఉంచి గంధ పుష్పాక్షతలతో పూజించి యథాశక్తి బ్రాహ్మణును ఆహ్వానించి గౌరవించి వారితో కలిసి భోజనం చేయాలి. ఇలా కార్తీక మాసంలో వనభోజనాన్ని ఎవరు నిర్వర్తిస్తారో వారు ఆయా కాలాల్లో చేసిన సర్వ పాపాల నుండి తెములుకొని విష్ణులోకాన్ని పొందుతారు. జనక జనపతి, ఈ కార్తీక మహాత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణుడొకడు దుర్యోని సంఘటన నుంచి రక్షింపబడ్డాడు. ఆ కథ చెప్తాను విను. పూర్వం కావేరీ తీరంలో దేవశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికొక పరమ దుర్మార్గుడైన కుమారుడు కలిగాడు. అతని పేరు దేవదత్తుడు. అతగాడి దుష్ట ప్రవర్తనను గుర్తించిన తండ్రి అతగాడికి పాపవిముక్తిని చేయాలని సంకల్పించి, నాయనా, రోజూ కార్తీక ప్రాత స్నానాన్ని ఆచరించు, సాయంకాలమున హరి సన్నిధిలో దీపారాధనం చేస్తూ ఉండు, ఈ విధముగా కార్తీక వ్రతాన్ని ఆచరించి ధన్యుడు కా అని చెప్పెను. కానీ దుర్వర్తనుడైన ఆ బ్రాహ్మణపుత్రుడు తానటువంటి కట్టుకథలను నమ్మనని, కార్తీక వ్రతాన్ని ఆచరించనని తండ్రికి ఎదురు తిరిగాడు. అందుకు కినిసిన దేవశర్మ తన కుమారుణ్ణి అడవిలో చెట్టు త్వరలో ఎలుకవై పడి ఉండు అని శపించాడు. శాపానికి భయపడిన ఆ విప్రకుమారుడు తండ్రి పాదాలపై పడి తనకు తరుణోపాయం చెప్పమని కోరగా, ఆ తండ్రి, నాయనా, నీవెప్పుడైతే కార్తీక మహాత్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడే నీ ఎలుక రూపం పోతుందని శాపవిముక్తి అనుగ్రహించాడు. పితృశాప కారణంగా అప్పటికప్పుడే మూషిక రూపాన్ని ధరించిన బ్రాహ్మణ యువకుడు గజారణ్యంలో ఫలవంతమైనది, అనేక జంతువులకు ఆధారభూతమైనది అయిన ఒకానొక మహావృక్ష కోటరంలో మనగసాగాడు.
ఇలా కొంతకాలం గడిచాక ఒక్కగానొకప్పుడు మహర్షి అయిన విశ్వామిత్రుడు శిష్య సమేతంగా కార్తీక స్నానం ఆచరించి వచ్చి ఆ ఎలుక ఉన్న చెట్టు మొదలునందు విష్ణుడై శిష్టుడై తన పరివారానికి పరమ పావనమైన కార్తీక మహాత్యాన్ని వినిపించసాగాడు. ఆ సమయంలో దయాహీనుడు, పాపాల పుట్ట, అడవి జీవాలను హింసించి పొట్ట పోసుకునేవాడు అయిన ఒకానొక కిరాతకుడు ఆ ప్రాంతాలకు వచ్చాడు. పుణ్యపురుష దర్శనం వలన ఉపకారమే గాని అపకారం ఏనాడు జరగదు కదా. అదేవిధంగా విశ్వామిత్రాది తపోబృంద దర్శన మాత్రం చేత రవంత పశ్చాత్తాప్తుడు జ్ఞాని అయిన ఆ కిరాతకుడు వారిని సమీపించి, అయ్యా, మీరు చెప్పుకుంటున్న కథలేమిటి? అవి వింటుంటే నాకు ఈ కిరాతక జీవితం పట్ల చిరాకు పుడుతోంది. దయచేసి ఈ రహస్యం ఏమిటో చెప్పండి అనగానే అతనిలో వివేకం విచ్చుకుంటున్న వైనమును గమనించిన విశ్వామిత్రుడు, నాయనా, మేము కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాము. ఆ కార్తీక మాసంలో ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ స్నాన దాన జప తప పురాణ శ్రవణాదులను చేసినట్లయితే వారు వారి సర్వ పాపాల నుండి విముక్తులవుతారు. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు అని తెలియజేశాడు. ఈ విధంగా కిరాతకునికి చెబుతున్న కార్తీక మహాత్యాన్ని వినడమే తడవుగా త్వరలో ఉన్న ఎలుక తన శాపగ్రస్త రూపాన్ని వదిలి పూర్వ యువ బ్రాహ్మణ రూపాన్ని పొంది విశ్వామిత్రాదులకు ప్రణమిళ్ళి తన పూర్వపుగాథను వినిపించి ఆ ఋషులందరి దగ్గర సెలవు తీసుకొని తన ఆశ్రమానికి తరలిపోయాడు. అనంతరము ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రాదుల వలన కార్తీక మహాత్యాన్ని కడగంటా తెలుసుకోవటం వలన ఆ జన్మకి కిరాతకుడయ్యి కూడా దేహాంతరమున ఉత్తమ గతులను పొందగలిగాడు. కాబట్టి ఓ జనక మహారాజా, ఉత్తమ గతులను కోరేవారు ప్రయత్నపూర్వకంగానైనా సరే కార్తీక వ్రతం ఆచరించాలి, లేదా కనీసం కార్తీక మహాత్యాన్నైనా భక్తి శ్రద్ధలతో వినాలి. పంచమాధ్యాయం సమాప్తము. షష్టమాధ్యాయము. శ్రీ వశిష్ఠుడు చెప్తున్నాడు, రాజర్షి జనక, ఈ కార్తీక మాసం ముప్పై రోజులు కూడా ఎవరైతే శ్రీ మహావిష్ణువును కస్తూరి గంధాదులతో పంచామృతంతోనూ అభిషేకిస్తారో వారికి పదివేల అశ్వమేధాలు చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో సంధ్యావేళ విష్ణు సాన్నిధ్యంలో దీపారాధన చేసిన, దీపదానం చేసిన వారు విష్ణులోకాన్ని పొందుతారు. పత్తిని శుభ్రపరిచి దానితో వత్తివేసి బియ్యపిండి లేదా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవునేతిని పోసి ఆ ప్రతి వత్తిని తడిపి వెలిగించి ఒకానొక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి చివరి రోజున వెండి ప్రమిదను బమిడి వత్తిని చేయించి వాటిని బియ్యపిండి మధ్యన ఉంచి పూజా నివేదనాదులు పూర్తి చేసి బ్రాహ్మణుకు భోజనం పెట్టి అనంతరం తాము స్వయంగా సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుభావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ. జ్ఞానమును సంపదలను శుభాలను కలిగించి దీపదైవమా నిన్ను దానం చేస్తున్నాను, దీని వలన నాకు నిరంతరము శాంతి సుఖము ఏర్పడుగాక అని చెప్పుకుంటూ పిండితో సహా ఆ దీపాన్ని బ్రాహ్మణుకు దానం చేయాలి. అలా చేసిన వారు అక్షయమైన అఖండమైన పుణ్యాన్ని పొందుతారు. ఈ దీపదానం వలన విద్య, జ్ఞానము, ఆయుర్వృద్ధి, అనంతరము స్వర్గభోగాలు కలుగుతాయి. మనోవాక్కాయకృత పాపాలన్నీ సమసిపోతాయి. నీ దర్శనార్థమై ఈ ఒక కథ చెప్తాను విను. లుబ్ధ వితంతు మోక్షమందుట. పూర్వం ద్రావిడ దేశంలో ఒక అనాథ వితంతు ఉండేది.
ఆమె రోజు భిక్షాటనం చేసి వచ్చిన దానిలో మంచి అన్నమును కూరలను విక్రయించి తాను దూషితాన్నంతో తృప్తిపడుతూ డబ్బును వెనకవేయసాగింది. ఇతర ఇండ్లల్లో వంట పనులు, కుట్టు పనులు మొదలైనవి చేస్తూ ప్రతిఫలంగా వారి దగ్గర కొంత ద్రవ్యాన్ని తీసుకుంటూ ఉండేది. అదిగాక ద్రవ్య భిక్షాటన కూడా చేసేది. ఇలా నిత్య ధనార్జన లగ్న మనసైన ఆ వితంతువు డబ్బు సంపాదించడమే తప్ప ఏనాడు హరినామస్మరణ చేయటం కానీ, హరికథనో పురాణాన్నో వినటం కానీ, పుణ్యతీర్థన సేవనం ఆచరించటం కానీ, ఏకాదశి ఉపవాసంను కానీ చేసి ఎరుగుదు. ఇటువంటి లుబ్ధురాలింటికి దైవవశాన శ్రీరంగ యాత్రికుడైన ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూసి ఆమెకు నరకం తప్పదని గుర్తించి జాలిపడి ఆమెను మంచిదారిలో పెట్టదలిచి, ఓ అమాయకురాలా, నేను చెప్పేది శ్రద్ధగా విని ఆలోచించుకో. ఈ తోలు శరీరం వట్టి అశాశ్వతమని తెలుసుకో. నేల, నీరు, నిప్పు, నింగి, గాలి అనే పంచభూతాత్మకమైనదే ఈ శరీరము. ఈ దేహం నశించగానే ఆ పంచభూతములు కూడా ఇంటి కొప్పు మీద కురిసినటువంటి వాన నీళ్ల వలె చెదిరిపోతాయి. నీటి మీద నురుగులాంటి తను నిత్యం కాదని, అది శాశ్వతమని నమ్ముకున్నట్లయితే ఆశల అగ్నిలో పడే మిడత వలె మసి కావడమే తప్ప మేలనేదే లేదు. మోహాన్ని, భ్రమలను వదిలిపెట్టు. దైవం ఒక్కటే శాశ్వతుడని, సర్వభూత దయాకరుడని గుర్తించమని, నిరతము హరిచరణాన్ని స్మరించమని. కామమంటే కోరిక, కోపమంటే దురాగ్రహం, భయమంటే ఆత్మానాత్మీయ భంగత, లోభమంటే ధనవ్యయ చింత, మోహమంటే మమత అహంకారాలు, ఇటువంటి ఆరింటిని విడిచిపెట్టు. నా మాట విని ఇక నుంచైనా కార్తీక మాసంలో ప్రాతస్నానాన్ని ఆచరించు. విష్ణుప్రీతికై భగవదర్పణంగా దీపదానం చేయు. తద్వారా అనేక పాపాల నుంచి రక్షింపబడతావని హితవు చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. అతగాడి వచోమహిమ వలన ఆమెకు జ్ఞానోదయమైంది. తను చేసిన పాపాలకై చింతించింది. తాను కూడా కార్తీక వ్రతాన్ని చేయాలని సంకల్పించింది. అందుచేత ఆ సంవత్సరంలో వచ్చిన కార్తీక మాసాన వ్రతాచరణం ప్రారంభించింది. సూర్యోదయ వేళకల్లా చన్నీళ్లతో స్నానం చేసి హరిపూజ, దీపదానము, పిదప పురాణ శ్రవణము, ఈ విధంగా కార్తీక మాసం నెల్లాళ్ళు ఆచరించి చివరి రోజున చక్కగా బ్రాహ్మణ సమారాధన కూడా చేసింది. తత్క్షణమే ఆమె బంధాలు నశించిపోయినదై విగతాసువై విమానరూఢురాలై శాశ్వత స్వర్గభోగ సౌఖ్యాలను పొందింది. కాబట్టి హే రాజర్షి, కార్తీక మాసంలో అన్నిటికంటే ప్రధానమైనది దీపదానము. తెలిసి కానీ తెలియక కానీ ఎవరైతే దీపదానం చేస్తున్నారో వారు తమ పాపాలు నశించు చేసుకున్న వారై అవుతున్నారు. దీన్ని వినినా చదివినా జన్మ సంసార బంధ విముక్తులై విష్ణుభక్తి పరాయణులవుతారు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఐదు ఆరు అధ్యాయములు సంపూర్ణము. మూడవ రోజు పారాయణం సమాప్తం. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. శుభం.